Karimnagar లోని అంబేద్కర్ చౌరస్తాలోని విగ్రహానికి ఘన నివాళులర్పించారు. ప్రజామిత్ర డెమోక్రటిక్ ఫ్రంట్ వ్యవస్థాపక అధ్యక్షుడు కొరివి వేణుగోపాల్ అంబేద్కర్ సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం కమిషనర్ నాయకులు మాట్లాడుతూ కులానికి మతానికి కాకుండా ప్రతి వ్యక్తికి కోరారు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారని తెలిపారు. ప్రజలు హక్కులను వినియోగిస్తున్నారంటే అది అంబేద్కర్ రచించిన రాజ్యాంగ చలువే అని చెప్పారు. ప్రతి వ్యక్తి రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలని, అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, రాష్ట్ర నాయకులు గోష్కి శంకర్, సముద్రాల అజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరు మరి ఈరోజు ఆయన తుది శ్వాస విడిచిన రోజు కనుక మరి పంతొమ్మిది వందల యాభై ఆరులో మరి డిసెంబర్ ఆరు అనేది చాలా విషాదకరమైన రోజు. ఇవాళ అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని మరి ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘన నివాళి తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం పక్షాన అర్పించడం జరిగింది.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారే ఈ రాజ్యాంగాన్ని రాసిరు అనేటువంటిది యావత్ భారతదేశం, భారత పార్లమెంటు, భారత అసెంబ్లీలు, సుప్రీంకోర్టు, అటు హైకోర్టులు అన్నీ గుర్తించిన తర్వాత కూడా కొంతమంది వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాదు బిఎన్ రావు గారు రాజ్యాంగాన్ని రాసిరు అని చెప్తారు. నేను ఒకటే ఒకటి క్లారిఫై చేస్తున్నా. రాజ్యాంగ సభ ఏర్పాటు చేసినప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం బిఎన్ రావు ఒక ఐసీఎస్ ఆఫీసర్ను ఒక డ్రాఫ్ట్ సబ్మిట్ చేయమని చెప్పింది. ఆయన రాజ్యాంగ సభకు ఒక డ్రాఫ్ట్ సబ్మిట్ చేసిండు. ఆ డ్రాఫ్టు మూడు సంవత్సరాల చర్చ తర్వాత తయారైనటువంటి ఈ రాజ్యాంగము వేరు, బిఎన్ రావు తయారు చేసినటువంటి డ్రాఫ్టు వేరు. ఆ డ్రాఫ్ట్ అనేటువంటిది ఒక కచ్చ ప్రతి అది. సో మీరు ఒక చర్చ ప్రారంభం చేశారు కాబట్టి యావత్ భారతదేశంలో ఇప్పుడు అందరూ కూడా ఏంటంటే రాజ్యాంగాన్ని చదివేటువంటి ఒక ఒక పరిస్థితిని ఏర్పాటు చేశారు కాబట్టి మరొకసారి అటువంటి శక్తులకు మేము ఏం చెప్తున్నామంటే పెద్ద ఎత్తున యావత్ భారతదేశంలో కూడా ఒక పెద్ద తిరుగుబాటు వస్తుంది. ఇటువంటి మీరు మళ్ళీ ఒక ఇటువంటి ఒక చెత్త మాటలు మాట్లాడితే ఒక పెద్ద తిరుగుబాటు ఈ భారతదేశంలో వస్తుందని చెప్తూ.